తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నోట్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఆ నోట్ లో పొందుపరిచిన అంశాల్ని గమనించినట్లయితే కృష్ణా ప్రాజెక్టులపై వాస్తవాలు, కేసీఆర్ తప్పిదాలు, లోపభూయిష్ట విధానాలు పేరుతో ప్రభుత్వం ఈ నోట్ ని అందించింది. కృష్ణా బేసిన్ లో తెలంగాణ ప్రయోజనాలు కాపాడడంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైంది అంటుంది సర్కార్. తెలంగాణ ప్రయోజనాలు కాపాడేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆ నోట్లో వెల్లడించింది. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులు అప్పగించే ప్రసక్తే లేదని, కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా రాబట్టేందుకు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటోంది ప్రభుత్వం. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రాకేష్, ఇంకా నోట్లో ఏ ఏ అంశాల్ని ప్రస్తావించారు?
ఎస్, నోట్ టైటిల్ చూడొచ్చు. కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు, కేసీఆర్ ప్రభుత్వ తప్పిదాలు, లోభూయిష్ట విధానాలు. ఈ టైటిల్తో ఒక నోట్ను ప్రిపేర్ చేసింది. ఆ నోట్ని పూర్తిగా సభ్యులందరికీ 35 పేజెస్ ఉన్నటువంటి ఆ నోట్ను లోపల ఉన్నటువంటి సభ్యులందరికీ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎమ్మెల్యేలందరికీ. కొద్దిసేపట్లో దాని మీద చర్చ కొనసాగనుంది. ప్రభుత్వం మేజర్గా చెప్తున్నటువంటి అంశాలను మనం ఈ నోట్లో చూడొచ్చు బ్రీఫ్గా. ఒకటి, 2014లో జరిగినటువంటి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి ఆ యాక్ట్లో కేఆర్ఎంబికి సంబంధించి ఏం మెన్షన్ చేశారు, కేఆర్ఎంబి పరిధిలోకి ప్రాజెక్టులను తీసుకెళ్లాలా వద్దా అనేది ఆ విషయాన్ని ఎలా చెప్పారనేది. దాంతోపాటుగా ఈఎన్సీ లెటర్, కేఆర్ఎంబి మెంబర్ సెక్రటరీకి ఈఎన్సీ రాసినటువంటి లేఖను కూడా ఆ నోట్లో ప్రస్తావించారు. ఇక కేఆర్ఎంబి, జిఆర్ఎంబి అంటే Godavari river management board, Krishna river management board, ఈ రెండు బోర్డుల పరిధిలోకి ఆ సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నింటినీ తీసుకెళ్లేందుకు ఒక గెజిట్ నోటిఫికేషన్ను 15/7/2021లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దానికి అప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుంది అంటూ కొన్ని పత్రాలను అక్కడ చూపించారు. దాంతోపాటు గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దఫాదఫాలుగా దీనిపైన రెండు రాష్ట్రాలతో చర్చలు జరిపింది కేఆర్ఎంబి. ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులతో, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ఈఎన్సీలతో, ప్రిన్సిపల్ సెక్రటరీలతో చాలా దఫాలుగా చర్చలు జరిపింది. కానీ 15th KRMB మీటింగ్లో 15వ సమావేశంలో దీనికి సంబంధించి కొంత కంక్లూజన్ వచ్చింది. అది 12/10/2021న జరిగింది. అప్పుడు అధికారులు సూచనాప్రాయంగా ఒప్పుకున్నారనే విధంగా కొన్ని పత్రాలను సమర్పించింది. ఇక 16th meeting, ఆ వెంటనే జరిగినటువంటి 16వ కేఆర్ఎంబి మీటింగ్లో 6/5/2022న జరిగింది. దానికి సంబంధించినటువంటి మినిట్స్ని, దానికి సంబంధించినటువంటి పత్రాలని కూడా ఈ నోట్లో చూపించింది. ఇక వీటన్నిటితో పాటు policy statement on the demand of grant irrigation care department, అంటే ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సీడ్ మనీ కింద 200 కోట్లు ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కోసం ప్రతి ఏడాది కేఆర్ఎంబికి చెల్లించాల్సి ఉంటుంది. ఆ బడ్జెట్లో దానికి సంబంధించినటువంటి 200 కోట్లను అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ మెన్షన్ చేసింది, బడ్జెట్లో దానికి ప్రతిపాదనలు చేసింది అనేది పెట్టారు. దాంతోపాటుగా మొన్న జరిగినటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాడ్ సెక్రటరీ లెటర్ రాశారు కేఆర్ఎంబికి, కేఆర్ఎంబి చైర్మన్కి, దాన్ని కూడా దీంట్లో మెన్షన్ చేశారు. మొత్తం 35 పేజీల్లో అన్ని ఆధారాలు, రాష్ట్ర ప్రభుత్వం ఏవేవి సమర్పించాలనుకుంటుందో ఆధారాలన్నింటినీ సమర్పిస్తుంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే, గత ప్రభుత్వం తప్పిదాల కారణంగానే కేఆర్ఎంబి పరిధిలోకి ఈరోజు కృష్ణాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ వెళ్తున్నాయని చెప్పే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తుంది. దాంట్లో మొదట్లోనే మనం చూడొచ్చు, స్క్రీన్లో కూడా చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అంటూ మెన్షన్ చేసింది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ప్రకారం కృష్ణా బేసిన్పై ఉన్న ప్రాజెక్టులు నియంత్రణ, నిర్వహణ ఈ రెండింటిని కూడా కేఆర్ఎంబికి అప్పజెప్తూ తెలంగాణ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం ఒప్పుకుంది. అనేక సార్లు మీటింగ్స్లో, మినిట్స్లో ఆ విషయం స్పష్టంగా కనిపిస్తుంది, అధికారులు కూడా చెప్పడం జరిగింది అంటూ చెప్పారు. ఇక కేంద్ర జలశక్తి అధ్యక్షన అంటే అపెక్స్ కమిటీ ఉంటుంది. ఆ అపెక్స్ కమిటీలో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు పార్టిసిపేట్ చేస్తారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఇంకా తెగని ఏవైతే నీటి పంచాయతీలు ఉన్నాయో, నీటి తగాదాలు ఉన్నాయో వాటిపైన ఇప్పటికీ 2 సార్లు అపెక్స్ కమిటీ సమావేశం జరిగింది. ఆ 6/10/2020న అపెక్స్ కమిటీ సమావేశంలో అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి ఈ సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వమే కేఆర్ఎంబి, జిఆర్ఎంబి యొక్క అధికార పరిధిని నోటిఫై చేస్తుందని ఈ ఇద్దరి ముఖ్యమంత్రుల సమక్షంలోనే కేంద్రం నిర్ణయించింది. ఆ నిర్ణయాన్ని ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఒప్పుకున్నారు అన్నట్లుగా కొన్ని ఆధారాలను ఈ నోట్లో మెన్షన్ చేశారు. ఈ నిర్ణయానికి అనుకూలంగా కేఆర్ఎంబి అధికార పరిధి అంటే దానికి సంబంధించినటువంటి ఏరియాను, ఏ ఏ ప్రాజెక్టులు కేఆర్ఎంబి పరిధిలోకి వస్తాయనే విషయాన్ని నోటిఫై చేస్తూ కేంద్ర ప్రభుత్వం 15/7/2021న గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చింది. ఆ గెజిట్ నోటిఫికేషన్కు ముందు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించాయి కాబట్టే కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది, కొంత ఫార్వర్డ్ స్టెప్ తీసుకొచ్చిందని చెప్పే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది ఈ నోట్లో. ఇక దాంతోపాటు ఈ నోటిఫికేషన్ వెలువడిన తేదీ నుంచి 60 రోజుల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు చెరొక 200 కోట్ల చొప్పున ఒకేసారి సీడ్ మనీని కేఆర్ఎంబి బ్యాంకు ఖాతాలో జమ చేయాలి. కేఆర్ఎంబి తమ నిధులను సమర్థవంతంగా నిర్వహించేందుకు ఈ నిధులు సమకూర్చాలి. ఏదైతే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబి పరిధిలోకి వస్తాయో ఆ కేఆర్ఎంబి పరిధిలోకి వచ్చినటువంటి కృష్ణా నది ప్రాజెక్టుల మెయింటెనెన్స్ కోసం రెండు రాష్ట్రాలు చెరొక 200 కోట్లు కేఆర్ఎంబి బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ నిధుల్ని సమర్థవంతంగా కేఆర్ఎంబి యూజ్ చేయాలి అన్నట్లుగా ఒక మినిట్స్లో పేరా నెంబర్ 1L అనే గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక పేరా నెంబర్ 2Bలో ఈ నోటిఫికేషన్ వెలువడిన తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టులు, కొనసాగుతున్న ప్రాజెక్టులు పూర్తి కాగానే వాటి అధికార పరిధిని కేఆర్ఎంబికి అప్పగించాలి. కేఆర్ఎంబి తమ విధులను నిర్వహించేందుకు నోటిఫికేషన్లోని షెడ్యూల్ 2లో పేర్కొన్నట్లు ప్రాజెక్టులు లేదా వాటికి సంబంధించినటువంటి బ్యారేజ్లు, డ్యామ్లు, రిజర్వాయర్లు, రెగ్యులేటరీ స్ట్రక్చర్లు, కెనాళ్ళు, డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ వీటిలో కొంత భాగం చట్టంలోని సెక్షన్ 85 సెక్షన్ 1 ప్రకారం అప్పగించాలి.
Yes
అంటే కేవలం ప్రాజెక్టులే కాదు, కడుతున్నటువంటి ప్రాజెక్టులు, ఆన్గోయింగ్ ప్రాజెక్టులు వీటిని కూడా అవి పూర్తయిన వెంటనే కేఆర్ఎంబికి అప్పచెప్పాలి. కేవలం ప్రాజెక్టులు మాత్రమే కాదు, ప్రాజెక్టులకు అనుసంధానంగా ఉండేటువంటి డ్యామ్లు, రిజర్వాయర్లు, distribution canals, regulator authority, regulator structures వీటన్నిటిని కూడా కొంత భాగం ఏదైతే ఆ ప్రాజెక్ట్ పరిధిలో ఉంటుందో ఆ భాగాన్ని కూడా కేఆర్ఎంబికి అప్పగించాలి. కేఆర్ఎంబి మొత్తం మెయింటెనెన్స్ చూస్తుందంటూ చెప్పింది. మొత్తానికి ప్రభుత్వం అన్ని రకాల ఆధారాలను, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మినిట్స్ని, రాష్ట్ర ప్రభుత్వం రాసినటువంటి లేఖల్ని, ఈఎన్సీలు పాల్గొన్నటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి మీటింగ్లో ఉన్న అంశాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను, గెజిట్లను అన్నీ పొందుపరిచి 35 పేజీల నోట్ని ఇప్పుడు సభలో ప్రవేశపెట్టింది.
yes
ప్రతిపక్షం కూడా ప్రిపేర్ అయింది. ప్రతిపక్షం కూడా, బీఆర్ఎస్ కూడా చాలా పెద్ద ఎత్తున డాక్యుమెంట్స్ని తీసుకొచ్చారు. అవకాశం ఇస్తే ఇప్పటికే స్పీకర్ని అడిగారు అవకాశం ఇవ్వాలని. స్పీకర్ అవకాశం ఇస్తే అసలు ఏం జరిగింది, ఎందుకని మీ ఒప్పుకోలేదు, ఒప్పుకోకుండా మేము చేసినటువంటి ప్రయత్నాలు ఏంటని అసెంబ్లీలో చెప్పేటువంటి అవకాశం ఉంది.
Yes, right Rakesh.
yes.